Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే హైకోర్టు జడ్జిని పార్లమెంటు మాత్రమే తొలగించగలదని జగదీప్ ధన్కర్ వ్యక్తపరచడం జరిగింది. ఇప్పుడు న్యాయమూర్తులపై అభిశంసన ప్రక్రియ అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దుష్ప్రవర్తన లేదా అసమర్థత కారణంగా పార్లమెంటు ఆమోదించిన తీర్మానం ద్వారా న్యాయమూర్తిని పదవి నుంచి తొలగించవచ్చు. రాజ్యాంగం అభిశంసన అనే పదాన్ని ఉపయోగించినప్పటికీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ మరియు ఆర్టికల్ టూ వన్ ఎయిట్ ప్రకారం దీనిని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా article one twenty four clause four ప్రకారం ఒక న్యాయమూర్తిని పార్లమెంటు కేవలం రెండు కారణాలతోటి తొలగించవచ్చు. అవి దుష్ప్రవర్తన లేదా అసమర్థత. దీంతోపాటు పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించిన తీర్మానం ఆధారంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మాత్రమే న్యాయమూర్తిని తొలగించవచ్చని రాజ్యాంగం చెబుతోంది. అయితే న్యాయమూర్తుల తొలగింపు ప్రక్రియను జడ్జీల విచారణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విచారించడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల యొక్క అభిశంసన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. రాజ్యాంగ నిబంధనతో పాటు న్యాయమూర్తుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఒక న్యాయమూర్తి పదవీ దుర్వినియోగం లేదా న్యాయమూర్తి సమగ్రతను దెబ్బతీసే తీవ్రమైన నేరాలు లేదా రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించడం వంటి అభిశంసనను ఎదుర్కొనే కారణాల గురించి నిర్వచిస్తూ ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి జడ్జీల చట్టం ప్రకారం లోక్సభలోని వంద మంది సభ్యులు లేదా రాజ్యసభలోని యాభై మంది సభ్యులు సంతకం చేసిన తీర్మానాన్ని స్పీకర్ లేదా చైర్మన్కు సమర్పించడంతో ఈ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. దీంతోపాటు తీర్మానాన్ని ఆమోదిస్తే స్పీకర్ లేదా చైర్మన్ ఫిర్యాదుపై విచారణకు త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ త్రిసభ్య కమిటీలో భాగంగా ముఖ్యంగా వీరిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా ప్రముఖ న్యాయ నిపుణులు ఇందులో భాగంగా ఉంటారు. ఈ కమిటీ అభియోగాలను రూపొందించి వాటి ఆధారంగా దర్యాప్తు చేపడుతూ ఉంటారు. దీని తర్వాత ఆరోపణల కాపీని న్యాయమూర్తికి పంపుతారు. అతడు లిఖితపూర్వక వాదనను సమర్పిస్తాడు. దీని తర్వాత ఈ కమిటీ అనేది ఆరోపణలపై లోతైన విచారణ చేసి విచారణ అనంతరం స్పీకర్కు లేదా చైర్మన్కు నివేదిక సమర్పించడం జరుగుతుంది. దీని తర్వాత ఒకవేళ కమిటీ న్యాయమూర్తిని దోషిగా భావిస్తే పార్లమెంటు ఉభయ సభలు తీర్మానంపై చర్చించవచ్చు. ఈ తీర్మానం కనుక ఆమోదం పొందాలంటే దీనికి ఒక ప్రత్యేక మెజారిటీ అనేది కావాలి. అదేంటంటే ఆ సభలో ఉన్నటువంటి మొత్తం సభ్యుల్లో మెజారిటీ, దీంతో పాటు ఆ సభలో కనీసం మూడింట రెండొంతుల మంది సభ్యులు హాజరై ఓటు వేయాల్సి ఉంటుంది. దీని తర్వాత ఉభయ సభల్లో విజయవంతంగా ఆమోదం పొందిన తర్వాత Article one twenty four clause four ప్రకారం రాష్ట్రపతికి తీర్మానాన్ని సమర్పిస్తే న్యాయమూర్తిని తొలగించడం జరుగుతుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే గాజా కాల్పుల విరమణ ఒప్పందం నిబంధనలను ఇజ్రాయెల్ పాటించడం లేదని, ఇలాగైతే బందీల విడుదల ఆలస్యం చేస్తామని హెచ్చరించిన హమాస్ వెనక్కి తగ్గడం జరిగింది. ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం శనివారం ముగ్గురు బందీలను విడిచిపెడతామని పేర్కొంది. ఒప్పందం విషయంలో తలెత్తిన అడ్డంకులను తొలగిస్తామని తమకు ఈజిప్ట్, ఖతార్ దేశాలు హామీ ఇచ్చాయని తెలిపింది. ఇప్పుడు ఇజ్రాయెల్ అదేవిధంగా హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక మధ్యప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఏడు నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఇది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. ఇది మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి తీర ప్రాంతం. ఇది రెండు వేల ఏడు నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. అయితే ఈ ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు గనక చూసుకున్నట్లయితే పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ అనేది రెండు వేల ఏడు నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ దాంతోపాటు దాని యొక్క సరిహద్దులు అదేవిధంగా వనరులను నియంత్రిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ ఘర్షణ అనేది రాకెట్ దాడులు, సైనిక దాడులు మరియు కాల్పుల విరమణతో గుర్తించబడి భారీ పౌర ప్రాణ నష్టం అనేది జరిగింది. దీంతోపాటు దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసం మరియు వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఇటీవల పరిణామాలు రెండు వేల ఇరవై ఐదు కాల్పుల విరమణ ఒప్పందం గురించి గనక చూసుకున్నట్లయితే ఇందులో అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్య వర్తిత్వం అనేది నడుస్తూ ఉంది. ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేసి ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. దీంతోపాటు మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై ఇది ప్రభావం చూపుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు వంటి ప్రపంచ శక్తులు ఇందులో పాల్గొంటున్నాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. జాతుల ఘర్షణ నేపథ్యంలో ముఖ్యమంత్రి బిరేన్ సింగ్ ఇటీవల రాజీనామా చేసిన నేపథ్యంలో కేంద్ర హోంశాఖ నుంచి గురువారం ఈ మేరకు నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రపతి పాలన గురించి తెలుసుకుందాం. రాష్ట్రపతి పాలన అనేది స్టేట్ ఎమర్జెన్సీ లేదా రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అని కూడా పిలుస్తారు. ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద ఉన్నటువంటి ఒక నిబంధన.
ఇది రాజ్యాంగం విచ్ఛిన్నం లేదా పాలనా వైఫల్యం సంభవించినప్పుడు ఒక రాష్ట్ర పాలనను నేరుగా నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఇది అనుమతిస్తూ ఉంటుంది. అయితే రాష్ట్రపతి పాలనను ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ ఫిఫ్టీ సెవెన్ వరకు, అదేవిధంగా ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఫైవ్ నుంచి పాలించడం జరుగుతూ ఉంటుంది. దీనికి కారణాలు ఏంటంటే రెండు కీలక కారణాలతోటి రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. ఇందులో మొదటిది రాజ్యాంగ యంత్రాంగ విచ్ఛిన్నం. ఇది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ మనకి తెలియజేస్తుంది. ఇందులో ఒక రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారం పనిచేయదని రాష్ట్రపతి సంతృప్తి చెందితే గవర్నర్ నివేదిక ఆధారంగా లేదా లేకుండా కూడా ఈ రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. రెండవది కేంద్రం ఆదేశాలను పాటించకపోవడం. ఇది ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఫైవ్ చెప్తూ ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఆదేశాలను ఒక రాష్ట్రం పాటించకపోతే రాష్ట్రపతి ప్రత్యేక నియంత్రణను చేపట్టవచ్చు. అయితే అసలు ఈ రాష్ట్రపతి పాలనకు దారితీసే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర శాసనసభ గవర్నర్ నిర్దేశించిన గడువులోగా ముఖ్యమంత్రిని ఎన్నుకోలేకపోవడం, అదేవిధంగా సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయి మెజార్టీ కోల్పోవడం, దీంతోపాటు అవిశ్వాస తీర్మానం అస్థిరతకు దారితీయటం, ప్రకృతి వైపరీత్యాలు, అంటువ్యాధులు లేదా యుద్ధ కారణంగా ఎన్నికలను వాయిదా వేయటం వంటివి రాష్ట్రపతి పాలనకు దారితీసే పరిస్థితులుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు పార్లమెంటరీ ఆమోదం, అదేవిధంగా దాని యొక్క వ్యవధి గురించి తెలుసుకుందాం. ఈ పార్లమెంటు ఆమోదం అనేది రెండు నెలల్లోగా పార్లమెంటు ఉభయ సభలు ఆమోదం తెలపాలి. ఒకవేళ లోక్సభ రద్దయితే కనుక కొత్త లోక్సభ మొదటి సమావేశాల తరువాత ముప్పై రోజుల పాటు ఇది చెల్లుబాటు అవుతుంది. ఈలోగా రాజ్యసభ దానిని ఆమోదిస్తే ఆ బిల్లు అనేది చెల్లుతుంది. అదేవిధంగా దీని యొక్క గరిష్ట వ్యవధి అనేది కనుక చూసుకున్నట్లయితే తొలుత ఆరు నెలల పాటు విధించడం జరుగుతుంది. దీంతో పాటు ప్రతి ఆరు నెలలకు ఒకసారి పార్లమెంటు ఆమోదంతో మూడేళ్ల వరకు పొడిగించుకోవచ్చు. అదేవిధంగా ఈ బిల్లు యొక్క ఉపసంహరణ కనుక చూసుకున్నట్లయితే పార్లమెంటరీ ఆమోదం లేకుండా రాష్ట్రపతి ఎప్పుడైనా రాష్ట్రపతి పాలనను ఉపసంహరించుకోవచ్చు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వాహక విధులను నిర్వహిస్తూ ఉంటారు. దీంతోపాటు రాష్ట్రపతి తరపున గవర్నర్ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంటారు. అదేవిధంగా రాష్ట్రపతి నియమించినటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి లేదా సలహాదారుల పరిపాలనలో తోడ్పడుతూ ఉంటారు. ఇప్పుడు రాష్ట్ర శాసనసభ యొక్క పాత్ర ఇందులో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇందులో శాసనసభను సస్పెండ్ చేస్తారు, లేదంటే రద్దు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పార్లమెంటు రాష్ట్ర శాసన అధికారాలను ఉపయోగించి ఈ సమయంలో రాష్ట్ర బడ్జెట్ బిల్లులను పార్లమెంటు ఆమోదిస్తూ ఉంటుంది. దీంతో పాటు పార్లమెంటు సమావేశాలు లేనప్పుడు రాష్ట్రపతి రాష్ట్రానికి ఆర్డినెన్స్లను జారీ చేయవచ్చు. అంతేకాకుండా పార్లమెంటు చట్టం చేసే అధికారాలను రాష్ట్రపతికి లేదా మరేదైనా అథారిటీకి అప్పగించవచ్చు. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే వ్యక్తులను దీర్ఘకాలం జైలులో నిర్బంధించడమే నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం లక్ష్యం కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణం కేసులో ఎక్సైజ్ శాఖ మాజీ అధికారి అరుణ్ పతి త్రిపాఠి నేర నమోదును హైకోర్టు కొట్టివేసిన తర్వాత కూడా అతన్ని కస్టడీకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కొనసాగించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పుడు మనీ లాండరింగ్ నిరోధక చట్టం అంటే ఏంటో తెలుసుకుందాం. చట్టవిరుద్ధ ఆదాయం లేదా లాభాలను చట్టబద్ధం చేసే క్రిమినల్ నేరానికి వ్యతిరేకంగా పోరాడడానికి Prevention of Money Laundering Act రెండు వేల రెండును రూపొందించడం జరిగింది. ఇది చట్టవిరుద్ధంగా సంపాదించినటువంటి ఆదాయం నుంచి సంపాదించిన ఆస్తిని ప్రభుత్వం లేదా పబ్లిక్ అథారిటీ జప్తు చేయడానికి వీలు కల్పిస్తూ ఉంటుంది. దీనిని పిఎంఎల్ఏ మరియు అక్కడ నోటిఫై చేసిన నిబంధనలు జూలై ఒకటి రెండు వేల ఐదు నుంచి అమల్లోకి రావడం జరిగాయి. అయితే దీని యొక్క రాజ్యాంగ ప్రాతిపదిక కనుక చూసుకున్నట్లయితే అంతర్జాతీయ ఒప్పందాలను అమలు చేయడానికి చట్టాలు చేసేటటువంటి అధికారాన్ని ఆర్టికల్ టూ ఫిఫ్టీ త్రీ కింద భారత పార్లమెంటు ఆమోదించడం జరిగింది. సరళంగా చెప్పాలంటే మనీ లాండరింగ్ అంటే అక్రమంగా సంపాదించినటువంటి డబ్బును చట్టబద్ధమైనటువంటి డబ్బుగా మార్చడం. దీని యొక్క లక్ష్యం ఏంటంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, అదేవిధంగా ఆర్థిక నేరాలకు డబ్బును మళ్లించడాన్ని నిరోధించడం, మనీ లాండరింగ్ నుంచి ఉత్పన్నమైనటువంటి ఆస్తులను జప్తు చేయడానికి వీలు కల్పించడం, దీంతోపాటు మనీ లాండరింగ్ నేరానికి పాల్పడిన వారికి జరిమానా విధించడం, అంతేకాకుండా మనీ లాండరింగ్ వ్యవహారాలను పర్యవేక్షించడానికి అడ్జుడికేటింగ్ అథారిటీ, అపిలేట్ ట్రిబ్యునల్ను నియమించడం వంటివి చేస్తూ ఉంటుంది. దీంతోపాటు మనీ లాండరింగ్ చర్యలకు సంబంధించిన యాదృచ్ఛికమైన విషయాలను అందిస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి అధికారులు కనుక చూసుకున్నట్లయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ రెవెన్యూ విభాగంలోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ నేరాలను దర్యాప్తు చేయడానికి బాధ్యత వహిస్తూ ఉంటుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ పరిధిలోని ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఇండియా అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని స్వీకరించడం, ప్రాసెస్ చేయడం, విశ్లేషించడం మరియు వ్యాప్తి చేయడానికి బాధ్యత వహించే కేంద్ర జాతీయ సంస్థగా వ్యవహరిస్తూ ఉంటుంది. అయితే ఈ మనీ లాండరింగ్లో పాల్గొన్న వ్యక్తిపై తీసుకోవాల్సిన చర్యలు గనక చూసుకున్నట్లయితే నేరం ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో పొందిన ఆస్తులు కానీ రికార్డులు కానీ స్వాధీనం చేసుకొని వాటిని జప్తు చేయటం, దీంతోపాటు మనీ లాండరింగ్ నేరానికి పాల్పడే ఏ వ్యక్తికైనా శిక్ష విధించబడుతూ ఉంటుంది. ఈ శిక్ష అనేది కనీసం మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్షతో పాటు ఒకసారి ఈ శిక్ష అనేది ఏడు సంవత్సరాల వరకు పొడిగించబడుతుంది. అదేవిధంగా ఫైన్ అనేది పరిమితి అనేది ఉండదు. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే పదమూడు హైకోర్టు జడ్జీల నియామకానికి ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తుల నియామకం గురించి తెలుసుకుందాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ వన్ సెవెన్ ప్రకారం హైకోర్టు న్యాయమూర్తిని రాష్ట్ర గవర్నర్ అయిన భారత ప్రధాన న్యాయమూర్తితో సంప్రదించి రాష్ట్రపతి నియమిస్తారని పేర్కొనడం జరుగుతుంది. ప్రధాన న్యాయమూర్తి కాకుండా వేరే న్యాయమూర్తి నియామకం విషయంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదిస్తూ ఉంటారు. వీరి యొక్క సంప్రదింపుల ప్రక్రియ కనుక చూసుకున్నట్లయితే హైకోర్టు న్యాయమూర్తులను సీజేఐ ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతో కూడినటువంటి కొలీజియం సిఫార్సు చేస్తూ ఉంటుంది.
అయితే ఈ ప్రతిపాదనకు సంబంధించినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇద్దరు సీనియర్ సహచరులతో సంప్రదించి ప్రారంభించారు. ఈ సిఫార్సును ముఖ్యమంత్రికి పంపుతారు. ఆయన ప్రతిపాదనను కేంద్ర న్యాయమంత్రికి పంపమని గవర్నర్కు సలహా ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత ఆయా రాష్ట్రాలకు వెలుపల నుంచి ప్రధాన న్యాయమూర్తులు ఉండాలనేటువంటి విధానం ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తారు. ఇప్పుడు కొలీజియం వ్యవస్థ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చినటువంటి మొదటి న్యాయమూర్తుల కేసును గనక చూసుకున్నట్లయితే జ్యుడిషియల్ నియామకాలు, బదిలీలపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిఫార్సు ప్రాధాన్యాన్ని సహేతుకమైనటువంటి కారణాలతో తిరస్కరించవచ్చని పేర్కొంది. ఈ తీర్పు వచ్చే పన్నెండు సంవత్సరాల పాటు న్యాయ నియామకాల్లో న్యాయ వ్యవస్థపై కార్యనిర్వహణ వర్గానికి ప్రాధాన్యమిస్తూ ఉంటుంది. దీని తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చినటువంటి రెండవ న్యాయమూర్తుల కేసు. ఇందులో సంప్రదింపులు అంటే సమ్మతి అని పేర్కొంటూ సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థను ప్రవేశపెట్టింది. ఇది సీజేఐ వ్యక్తిగత అభిప్రాయం కాదని సుప్రీంకోర్టులోని ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతో సంప్రదింపులు జరిపి ఏర్పడినటువంటి సంస్థాగత అభిప్రాయం అని పేర్కొనడం జరిగింది. దీని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చినటువంటి మూడవ న్యాయమూర్తుల కేసు. ఇందులో రాష్ట్రపతి సూచన మేరకు సుప్రీంకోర్టు కొలీజియంను సీజేఐ ఆయన నలుగురు సీనియర్ సహచరులతో కూడిన ఐదుగురు సభ్యుల సంస్థకు విస్తరించడం జరిగింది. ఉదాహరణకి మనం హైకోర్టు బదిలీని ఇందులో చూడవచ్చు. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే నాలుగు ప్రాంతాలను బయోసెక్యూరిటీ జోన్లుగా ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు బయోసెక్యూరిటీ జోన్లు అంటే ఏంటో తెలుసుకుందాం. బయోసెక్యూరిటీ జోన్లు అంటే అంటువ్యాధులు, తెగుళ్ళు లేదా ఇతర జీవ ముప్పుల వ్యాప్తిని నిరోధించడానికి లేదా నియంత్రించడానికి సృష్టించబడిన నిర్దిష్ట భౌగోళిక ప్రాంతాలను సూచిస్తూ ఉంటాయి. ఈ మండలాల లోపల కదలికలు, కార్యకలాపాలను నియంత్రించడం ద్వారా మానవ, జంతువులు లేదా మొక్కల ఆరోగ్యాన్ని రక్షించడం దీని యొక్క ప్రాథమిక లక్ష్యం. ముఖ్యంగా వ్యవసాయం, అడవులు, వన్యప్రాణుల సంరక్షణ, ప్రజారోగ్యం వంటి అంశాల్లో ఈ జోన్లు కీలకంగా ఉంటాయి. అయితే ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే బయోసెక్యూరిటీ జోన్ల యొక్క ముఖ్య లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో వ్యాధి కారకాలు మరియు తెగుళ్ల వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి ప్రజలు, జంతువులు, మొక్కలు, వస్తువులు లేదా పరికరాల కదలికలను పరిమితం చేయడం జరుగుతుంది. దీంతోపాటు తరచుగా వ్యవసాయ రంగాల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక వ్యాధి యొక్క పరిచయం లేదా పశువులను నాశనం చేస్తూ ఉంటుంది. రెండవది పర్యవేక్షణ. ఇందులో భాగంగా వ్యాప్తి సంకేతాలను ముందుగానే గుర్తించడానికి నిరంతర పరిశీలన మరియు డేటా సేకరణ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే సకాలంలో గుర్తించడానికి మరియు జోక్యం చేసుకోవడానికి ఇది సహాయపడుతూ ఉంటుంది. అదేవిధంగా విస్తృతమైనటువంటి అంటువ్యాధుల యొక్క అవకాశాలను ఇది తగ్గిస్తూ ఉంటుంది. మూడవది క్వారంటైన్ చర్యలు. ఇందులో భాగంగా హానికరమైనటువంటి ఏజెంట్ల వ్యాప్తిని నిరోధించడానికి సోకిన వ్యక్తులు లేదా సోకిన వస్తువులను వేరు చేయడం జరుగుతుంది. ఉదాహరణకి ఫుట్ అండ్ మౌత్ వ్యాధి వంటి వ్యాధులు ప్రబలినప్పుడు పశువులను క్వారంటైన్ చేస్తూ ఉంటారు.
నాలుగవది కార్యకలాపాల నియంత్రణ. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే సంభావ్య జీవ బెదిరింపులు గురి కావడాన్ని తగ్గించడానికి వ్యవసాయం, రవాణా లేదా వన్యప్రాణుల పరస్పర చర్యలు వంటి కార్యకలాపాలపై ఆంక్షలు అనేవి విధించడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే పర్యావరణ వ్యవస్థల సమగ్రతను కాపాడడానికి సహాయపడి క్రాస్ జాతుల మధ్య వ్యాధి వ్యాప్తి ప్రమాదాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అయితే మెరుగైన తనిఖీ అంటే ఈ తనిఖీ వల్ల ఉపయోగం ఏంటంటే జోన్లోనికి ప్రవేశించే లేదా విడిచిపెట్టే వస్తువులు, జంతువులు లేదా మొక్కల యొక్క తనిఖీ యొక్క పరీక్షను పెంచుతుంది. దీనిని భారీ వాణిజ్యం లేదా వలసలు ఉన్న ప్రాంతాల్లో ముఖ్యమైనదిగా అమలు చేస్తూ ఉంటారు. హానికారమైన జీవ బెదిరింపులు అనియంత్రిత ప్రాంతాల్లో ప్రవేశ ప్రవేశించకుండా చూసుకోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.